రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వం ఇవాళ బీజేపీ మాటలు చెప్తా ఉంది తప్ప పత్తి రైతులను అరిగోసపుచ్చుకుంటా ఉంది. ఒక ఎకరాకు 7 క్వింటాల పత్తి కొంటామంటే కొన్ని జిల్లాల్లో 11 క్వింటాలు, 12 క్వింటాల పత్తి పండింది. మరి మిగతా పత్తి ఎక్కడ అమ్ముకోవాలి? ఈ 7 క్వింటాల నిబంధన ఎందుకు పెట్టారు అని అడుగుతా ఉన్నా. అందులో మళ్ళీ గ్రేడ్ 1, గ్రేడ్ 2 నిబంధనలు పెట్టి ఇవాళ అటు జిన్నింగ్ మిల్లులు సతాయిస్తున్నారు, రాష్ట్ర ప్రభుత్వ అధికారులు సతాయిస్తున్నారు. ఇవాళ కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వ ఆధ్వర్యంలో నడుస్తున్న సిసిఐ కూడా సరిగ్గా కొనుగోలు చేయకపోవడం వల్ల పత్తి రైతులు చాలా ఆందోళనలో ఉన్నారు. ఒకవైపు అకాల వర్షాల వల్ల పత్తి అంతా కూడా నల్లబడిపోయింది, పూత రాలిపోయింది, పత్తి రైతులకు దిగుబడి తగ్గింది, పెట్టుబడి కూడా రాని పరిస్థితి ఉన్నది. రోజుకు రాష్ట్రంలో ఇద్దరో ముగ్గురో రైతులు ఆత్మహత్య చేసుకుంటా ఉన్నారు. ఎక్కడో ఒక దగ్గర రాష్ట్రంలో పాపం పత్తి రైతులు పంట దిగుబడి రాక, పెట్టుబడి రాక అప్పుల పాలైపోయి రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. పత్తి రైతులకేమో బీజేపీ ప్రభుత్వం 7 క్వింటాళ్ళు గ్రేడ్ 1, గ్రేడ్ 2 అని వాళ్ళు మోసం చేస్తారు. మక్క రైతులకేమో రాష్ట్ర ప్రభుత్వం కొనడం ఆలస్యం, కొన్న మక్కలకు ఒక్క రూపాయి కూడా ఇప్పటిదాకా ఇయ్యదు. వడ్లు కొన్న రైతులకు పోయిన యాసంగి బోనస్ రాదు, ఇప్పటి బోనస్ రాదు. ఈ రకంగా రైతుల్ని ఇవాళ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు బాగా ఇబ్బంది పెడతా ఉన్నాయి. రేవంత్ రెడ్డి గారు, ఇవాళ రైతులను మీరు అన్ని రకాలుగా మోసం చేసినారు. 2 పంటలకు రైతు బంధు ఇచ్చిండ్రు, 2 పంటలకు రైతు బంధు ఎగ్గొట్టిండ్రు. రుణమాఫీ సగం మందికి చేసిండ్రు, సగం మందికి ఇంకా రుణమాఫీ కానే లేదు. బోనస్ ఒక పంటకి ఇచ్చినావు, ఒక పంటకు బోనస్ ఎగ్గొట్టినావు. రైతు బీమా, పంటల బీమా, పంటల బీమా అన్నావు, పంటల బీమా పత్తా లేదు. ఇలా ఆ వర్షాలు పడి వానకాలంలో చాలా మంది రైతుల పంటలు దెబ్బతిన్నాయి. నువ్వు పంటల బీమా చేస్తా అని మేనిఫెస్టోలో పెట్టి నీ ప్రభుత్వానికి 2 ఏళ్ళు గడిచినా ఇంతవరకు పంటల బీమా దిక్కులేదు. మరి ఆ పంటల బీమా చేస్తే ఇవాళ మొన్న వర్షాల వల్ల, తుఫాన్ల వల్ల నష్టపోయిన రైతులందరికీ మేలు జరిగేది కదా.